ఈ మధ్యకాలంలో పండ్లు తినడానికి బాగా ఆసక్తి ఎక్కువ మంది చూపిస్తూ వస్తున్నారు. రకరకాల పండ్లంటే బాగా ఇష్టపడుతున్నారు. డబ్బులకి వెనకాడకుండా పండ్లకు ఎంతైనా ఖర్చు పెడుతున్నారు. ముఖ్యంగా ఈ వైరస్ వ్యాప్తి ఎక్కువయ్యే కొద్దీ ప్రజల్లో ఆరోగ్యం పట్ల, రోగ నిరోధక శక్తి పట్ల అవగాహన పెరిగి పండ్లకు మంచి గిరాకీ వచ్చింది. ఈ మధ్య మనకు అందుబాటులోకి వచ్చిన కొత్త రకం పండు డ్రాగన్ ఫ్రూట్. ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ అనేది మంచి కలర్ఫుల్గా రెడ్గా మామిడి పండు సైజులో ఉంటుంది. చూడ్డానికి చూడండి, ప్రకృతి ఎంత విశేషంగా రంగే రంగు అయితే అంత బాగుంటుంది ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్. మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో కూడాను డ్రాగన్ ఫ్రూట్ని చక్కగా మంచి లాభదాయకమైన సాగుగా రైతులు వేసి అందిస్తున్నారు. లక్షలు లక్షలు డ్రాగన్ ఫ్రూట్లలో డబ్బులు సంపాదించుకోవచ్చని పేపర్స్లో, టీవీలో వచ్చేసరికి జనాలు ఎక్కువగా అటువంటి వాటిని పండించడానికి చదువుకున్న వారు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అవి కూడా మానేసి వ్యవసాయానికి వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఈ వైరస్ వల్ల కొన్ని కంపెనీలు మూతపడ్డం, జాబులు పోయిన వారు వ్యవసాయానికి వచ్చి ఇలాంటి మార్కెట్లో డిమాండ్ ఉన్నవి మంచి మంచివి అందించడానికి ప్రయత్నిస్తున్నారు. మరి అలాంటి డ్రాగన్ ఫ్రూట్ పండించి సమాజానికి ఇవ్వడం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి, తినేవారికి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ లోపల తెలుపుగా ఉండేది ఉంటుంది, నలుపుగా ఉండేది ఉంటుంది, రెండు రకాల గుజ్జులతో ఉంటాయి. మార్కెట్లో ఎక్కువగా తెలుపుగా ఉండేదే దొరుకుతుంది. గింజలు చూడండి, కలువకాయలు తిన్నప్పుడు ఎలా ఉంటాయో అలా చిన్న చిన్నగా ఉంటాయి. అలా ఇప్పుడు కొంత అంజీరా ఫ్రూట్ తిన్నప్పుడు ఎలా చిన్న చిన్నగా ఉంటాయో అలాంటివి అన్నీ కూడాను ఉంటూ ఉంటాయి. ఆ గుజ్జును మనం యథావిధిగా తినేసేయొచ్చు అన్నమాట. మరి డ్రాగన్ ఫ్రూట్లో ఎప్పుడు మనం చెప్పలేదు కదండి, అందుకే ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతూ వస్తుంది. ఇందులో ఒక వంద గ్రాముల డ్రాగన్ ఫ్రూట్ గుజ్జు తీసుకోండి, తినే పదార్థాన్ని తీసుకోండి. పైతొక్క వలిచేసి సుమారు అరవై క్యాలరీల శక్తి ఉంటుంది. ఇతర ఫ్రూట్స్ వలె దానిమ్మ, యాపిల్ అదే క్యాలరీస్, ఈ పండు కూడా అదే క్యాలరీస్ ఉంటాయి. కాకపోతే సైజ్ అలా ఉంటుంది కానీ క్యాలరీస్ ఎక్కువ కాదు. ఎవరైనా సరే మనం వాడుకోవచ్చు. ఇందులో కార్బోహైడ్రేట్స్ కేవలం పదమూడు పర్సెంట్ మాత్రమే ఉంటాయి. ఫైబర్ మాత్రం త్రీ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది ఇందులో. అలాగే కొవ్వులు అస్సలు ఉండవండి, సున్నాగా ఉంటాయి. Protein one point five point proteins ఉంటాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్లో ఉన్నటువంటి విషయాలు, పోషక విలువలు. ఇక ఇందులో మెయిన్గా చెప్పుకోదగినది ఏమిటంటే మినరల్స్ చాలా బాగా ఉంటాయి. అంతేకాకుండా ఫాస్ఫరస్, జింక్, కాల్షియం, మెగ్నీషియం ఇటువంటివి అన్నీ కూడా, క్లోరైడ్స్ అన్నీ కూడా చాలా బాగా సమృద్ధికరంగా లభిస్తూ ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా చెప్పబడింది.
ఇక ఇందులో మెయిన్గా ఒక ఫ్లేవనాయిడ్ ఉన్నది. ఇది యాంటీ ఆక్సిడెంట్ లాగా మనకి పనిచేస్తుంది. ఇది మెయిన్ లాభాన్ని కలిగిస్తుందని సైంటిస్టులు స్పెషల్గా చెప్పడం జరిగింది. బీటా లైన్స్ అంటారు దీన్ని, బీటా లైన్స్ ఫ్లావనాయిడ్స్ అంటారు. ఈ యొక్క ఫ్లేవనాయిడ్ మనలో జరిగేటటువంటి కణజాలు అనారోగ్యంగా మారేవి, త్వరగా చనిపోవడానికి, డ్యామేజ్ అయిపోవడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్ హాని అంటారు కదండి. ఈ ఫ్రీ రాడికల్ హానిని ఈ యొక్క యాంటీ ఆక్సిడెంట్ లాగా పనికొచ్చి ఈ బీటా లైన్స్ అనేవి చక్కగా వాటిని నిర్మూలించేస్తూ వస్తున్నాయి. ఇది ఎలుకల మీద ఒక పరిశోధన చేశారండి. దీంతో శాస్త్రవేత్తలు ఈ యొక్క ఎలుకల మీద శాస్త్రవేత్తలు ప్రయోగం చేసినప్పుడు వాటి యొక్క కణజాలాలు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ అంటారు, అనారోగ్యకరంగా కణాలు మారిపోయి చనిపోతూ ఉంటాయి. అలాంటి పర్సంటేజ్ని డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చినప్పుడు థర్టీ పర్సెంట్ ఆ డ్యామేజ్ని, ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని డ్రాగన్ ఫ్రూట్ ఆపగలిగింది అన్నమాట. ఇది ప్రధానంగా ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏమిటంటే గనక ఎలుకల మీద జరిపిన పరిశోధనలు ఇంకొకటి కూడా తెలిసింది. అది ఏమిటంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ వచ్చి ఈ మధ్య చాలా కాలం అందరికీ కూడాను షుగర్ కనిపిస్తుంది. రక్తంలో ఇన్సులిన్ ఉంటుంది కానీ అది పని చేయకుండా అయిపోతుంది. కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతున్నాయి. ఇన్సులిన్ రెసిస్టెంట్ అనేది ఈ మధ్య కాలంలో చూసుకుంటే లావవడం వలన ఇన్సులిన్ పనిచేయకుండా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, దోమల మందు ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని రోజులు పెట్టేసరికి దోమల మందు దోమలకి అలవాటై దోమలు కూడా మందుని తట్టుకోవాలని రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటూ ఉంటాయి. అందుకే దోమల మందు ఉన్నప్పటికీ దోమలు పడుకోకుండా ఎగురుతున్నాయి ఈ మధ్య. వాటికి రెసిస్టెన్స్ వచ్చేసిందని అర్థం. ఇన్సులిన్ ఉంటుంది కానీ రక్తంలో చక్కెర నియంత్రించే ప్రక్రియ సరిగ్గా చేయలేదు ఇన్సులిన్, దాన్నే ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటారు. దీన్ని ఈ డ్రాగన్ ఫ్రూట్ చక్కగా మనకి యాంటీ ఆక్సిడెంట్ లాగా బిటా లైన్స్ అని చెప్పాం కదండి, ఇది చాలా బాగా పనిచేస్తుందని వాళ్ళు ఇచ్చిన కితాబు. ఇన్సులిన్ రెసిస్టెంట్ తగ్గడం వలన మరి వయసులో ఉన్న వారికి చిన్న వయసులో షుగర్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ అవడం, అదేవిధంగా డ్యామేజ్ అనేది ఇవి తగ్గించి ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలాగా చేస్తుందని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొకటి కూడా సైంటిస్టులు స్పెషల్గా డ్రాగన్ ఫ్రూట్లో ఉన్నది ఎఫ్జిఎఫ్ ట్వంటీ వన్ ఉందని ఒక కెమికల్ ఉందని చెప్పడం జరిగింది. ఇది లివర్కి చాలా బాగా మేలు చేస్తుంది డిటాక్సిఫికేషన్ చేసుకోవడానికి, అంతేకాకుండా లివర్ హెల్దీగా ఉండడానికి, డైజెస్ట్ పవర్ని ఇంప్రూవ్ చేయడానికి, వీటన్నింటికి లివర్కి చాలా బాగా మేలు చేస్తుందని ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ మనం తినడం వలన లాభాలు అనేకం ఉంటాయి. అన్ని పాలల్లో ఉండేటటువంటి సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, మైక్రోన్యూట్రియంట్స్ ఇలాంటి ఆక్సైడ్స్ అన్నీ లభిస్తాయి. న్యాచురల్గా తింటాము కాబట్టి.
ఇందులో ఇంకొకటి ఉందండి, అతి ముఖ్యమైనది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని అంటారు కదండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్లో ఉండేటటువంటి గింజలు ఉంటాయి కదండి. చూడండి, చిన్నగా సబ్జా గింజలు నీటిలో వేస్తే ఏ విధంగా ఉంటాయి, మెత్తగా ఉబ్బి ఉంటాయి కదా, నమిలేస్తాం కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఉండేటటువంటి గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇలా మనం తినేసినప్పుడు అది వెళ్ళి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి, హార్ట్ పని చేయడానికి, హార్ట్ పనితీరుని మెరుగుపరిచి హార్ట్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి omega three fatty acids dragon ఫ్రూట్లో ఉన్నవి బాగా పనికొస్తాయని పరిశోధనల్లో చెప్పడం జరిగింది. ఇక్కడ కాస్టే, కానీ ఈ మధ్య డబ్బులకి వెనకబడ్డం లేదు కదా. పిజ్జా ఏమైనా చవకగా ఉందా అండి? ఐదు వందలు ఆరు వందలు పెట్టి కొని తినడం లేదా? అంతటి ఖరీదైన దాన్ని, హాని కలిగించే దాన్ని తింటున్నారు. మరి ఇంత లాభాన్ని ఇచ్చేవారిని మనం ఇంత లాభం ఉన్నటువంటి ఈ ప్రకృతి పండుని ఉపయోగించుకోవాలి. ప్రకృతి చక్కగా మనకి ఉపయోగించుకునేలాగా ఈ యొక్క ఫ్రూట్స్ని మనకి అందచేస్తుంది. ఇన్ని రకాల పోషక విలువలు ఉన్నటువంటి ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ని కొంచెం ఖరీదే అయినా కూడాను తప్పకుండా వారానికి రెండు మూడు సార్లు అయినా సరే మీ డైట్లో చేర్చుకోండి. ఇన్ని రకాల పోషక విలువలు ఉన్నటువంటి ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ మీ ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. మీ ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుతుంది. అలాగే చిన్నపిల్లలకు ఈ యొక్క ఫ్రూట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్రూట్స్ పెట్టండి పిల్లలకి. అంతేకాకుండా ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ పెట్టడం ద్వారా వారిలో ఉండేటటువంటి ఏదైతే రోగ నిరోధక శక్తి ఉందో అది మరింత బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలాంటి మంచి ఆహారాన్ని అందించినందుకు ప్రకృతికి మనం నమస్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్ ఈ మధ్యకాలంలో అందరికీ అందరికీ సుపరిచితమైనటువంటి ఈ యొక్క ఫ్రూట్లో ఎన్ని రకాల ఔషధ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఇంట్లోకి తెచ్చుకునే ఫ్రూట్స్ జాబితాలో ఈ డ్రాగన్ ఫ్రూట్ని కూడా చేర్చుకోండి. తద్వారా మీ ఇంటిల్లపాది ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. Thank you.